జయశంకర్ జిల్లా గణపురం మండలంలోని ఓపెన్ కాస్ట్ త్రీ గనిలో పనిచేస్తున్న కార్మికులకు గత మూడు నెలలుగా ఎస్వీసీ కంపెనీ వారు జీతాలు ఇవ్వకపోవడంతో కార్మికులు ఈ రోజు మొదటి షిఫ్టులో డ్రైవర్లు, ఆపరేటర్లు, హెల్పర్లు విధులు బహిష్కరించి నిరసన తెలిపారు. కాంట్రాక్టర్ను అడగగా బిల్లులు రావడం లేదని సమాధానం చెప్తున్నట్టు వారన్నారు.
हम लोग का जीतम के लिए गाड़ी मशीन रोके हैं। हम लोग जीतम के लिए बोले हैं तो साहब लोग बोलता है तुम लोग का खाना गिना पूरा बंद कर देंगे, काम चलाएगा तो खाना देंगे, नहीं तो नहीं देंगे। इसलिए हम लोग का काम बंद किए हैं। पेमेंट आएगा तो हम लोग गाड़ी स्टार्ट करेंगे, तो नहीं स्टार्ट करेंगे।
గత మూడు నెలల నుండి మాకు ఎస్విసి కంపెనీ జీతాలు కరెక్ట్ టైంకు వేయకపోవడం వలన ఇవాళ బండ్లు ఆపడం జరిగినది. మాకు ప్రతి నెల డేటు డేటు జీతాలు వేయాలని, మాకు జీతం ఈరోజు సాయంత్రం వరకు జీతం కొడితే బండ్లు తీస్తానని కోరుకుంటున్నాను.
నేను యూనియన్ వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతాను. జీతాలు టైంకి వేయక మాకు ప్రాబ్లమ్స్ ఉండి ఇలా వెహికల్స్ ఆపడం జరిగింది. మాకు సరైన టైంకు జీతాలు వేస్తే మేము సరైన టైంలో డ్యూటీలు చేస్తాం. అదే మా కోరిక.